నమస్తే, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర urban development finance corporation committee సభ్యులు మరియు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి పదవి పొందిన సందర్భంగా వడ్రానం మార్కండేయులకి సన్మానం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గుంటూరు అమరావతి రోడ్ భారతీయ సాంస్కృతిక కళాశాల వేదికలో మిరియాల గోపి, మిరియాల ప్రసాదరావు ఆధ్వర్యంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా వడ్రానం మార్కండేయులకి సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి డొక్కా మాణిక్యం వరప్రసాద్ మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నిమ్మల శేషయ్య పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా డొక్కా మాణిక్య వరప్రసాద్ మాట్లాడుతూ కష్టపడే వారికి ఎక్కడైనా ఎప్పుడైనా ఫలితం ఉంటుందని అన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో పొన్నూరు నియోజకవర్గంలో వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ చేయడం జరిగిందని ఆయన అన్నారు. అక్కడ యార్డ్ అభివృద్ధి పదంలో నడిపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో మిరియాల గోపి, మిరియాల ప్రసాద్ రావు, మేకల రవీంద్ర, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాపునాడు నాయకులు పాల్గొన్నారు.
ఫోటోకి 1 by 1 చూపించారు. ఫోటో దగ్గర సన్మానం చేస్తారు శ్రీ మార్కండేయ గారికి.
నేను ఎమ్మెల్యే గెలవడానికి కొంతమంది కార్యకర్తలు గట్టిగా పనిచేయబట్టి నేను ఎమ్మెల్యే. దానిలో ప్రధానమైన కార్యకర్తలు, ప్రధానమైన వ్యక్తులు మార్కండేయ కూడా. 2004లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే వీరికి తుళ్ళూరు మండలం రాయపూడితో మంచి సంబంధం ఉంది. అక్కడ ఉన్నాడు కదా, అక్కడ ఉన్నాం, చాలా కాలం ఉన్నాం. మరి బంధుత్వం అక్కడ ఉండటం వల్ల నేను మా కాన్స్టిట్యున్సీ కాబట్టి 2004లో నేను నామినేషన్ చేయగానే నా కొరకు వచ్చి కొన్ని రోజులు అక్కడ పనిచేసి అక్కడున్న క్లిష్టమైన వాతావరణం అప్పుడు ఆ ప్రాంతంలో, తుళ్ళూరు ప్రాంతంలో చాలా కాంగ్రెస్ చాలా కష్టమైన పరిస్థితి, తక్కువ మంది నాయకులు ఉండేవారు. అప్పుడు మార్కండేయ నాకు తోడుగా ఉండి నన్ను నడిపించాడు. అందువల్ల నేను ఈరోజు ఎమ్మెల్యేగా, మంత్రిగా, మాజీ మంత్రి ఇక్కడ ఉన్నానంటే మా మార్కండేయ కృషి ఉందని చెప్పి నేను గర్వంగా చెప్తాను. అదే సందర్భంగా మంచి స్నేహితుడు, అందరితో బాగుంటాడు, ఎక్కడన్నా గౌరవంగా అందరినీ గౌరవిస్తూ ఉంటాడు, ఒక మంచి సాంప్రదాయం తెలిసిన వ్యక్తి. ఆయనకి జనసేన మంచి గౌరవం ఇవ్వటాన్ని చాలా గొప్పగా ఫీల్ అవుతూ రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదగాలి, తొందరగా ఎదిగిన వాళ్ళు కింద పడతా ఉంటారు. మీలాగా స్టెప్ బై స్టెప్ ఎదిగిన వాళ్ళు బాగా.
ఒకటి, ముందుగా గుంటూరులో మిర్యాల ప్రసాదరావు గారు నా దగ్గరకు వచ్చి రంగనాథ స్వామి దేవస్థానంలో మరి నెహ్రూ నగర్కి సంబంధించినటువంటి పెద్దలు రాంప్రభు గారు, త్రిపుర గారు, డేగ వెంకటేశ్వరరావు గారు, ముఖ్యంగా ఆయన కళాకారుడు, మరి మల్లిక్ గారు, శ్రీనివాస్ గారు, మరి త్రిపుర గారు, ఇలాంటి వాళ్ళందరూ కలిసి పెద్దలు, ఇంకా ఇంకొక శంకర గారు, గాది లక్ష్మణరావు గారు, ఇట్లా వీళ్ళందరూ కలిసి నా వద్దకు వచ్చి ఈ కార్యక్రమం మిర్యాల ప్రసాదరావు గారు ఉన్నారు అని అంటే వాళ్ళు తెలియని విషయం ఏంటంటే కొంతమందికి మిర్యాల ప్రసాదరావు గారికి నాకు 25 సంవత్సరాల అనుబంధం, దాదాపు 25 సంవత్సరాల పైచులకు. గోపి గారు మరి సేవా సదన అధ్యక్షులుగా వారు ఉన్నారు. ఇకపోతే మేకప్ రవీంద్రబాబు గారు నాకు ఒక సోదరుడు. ఎలా సోదరుడు అంటే మేము చిరంజీవి గారి ఫ్యామిలీ, కుటుంబం, ఆ కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఆయనతో నాకు మొదటి నుంచి కూడా నేను చిరంజీవి గారి కుటుంబం కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అదే పరిస్థితిలో మరి అన్నదాన సేవా సంస్థల నుంచి ఈ కార్యక్రమం చేయడం మొట్టమొదటిగా నాకు ఈ అవకాశాన్ని, మొట్టమొదటి సన్మానం కూడా ఇదే. ఎందుకంటే ఎంతో మంది నేను సన్మానం అన్నారు, కానీ నేను దానికంత సన్మానాలకు దూరంగా ఉంటాను సహజంగా. కానీ ఆయన కోరిన మీదట తప్పనిసరిగా నేను వస్తానండి, దీంట్లో పాల్గొంటానని చెప్పడం జరిగింది. ఇక్కడే నేను అన్నదాన సత్రం సంబంధించి రంగనాథ స్వామి దేవస్థానంలో ఈవో గారు, ఇక్కడ ఈవో గారు ఒకరే అవడం. ఇటీవల కాలంలో 2 years back నేను ఇక్కడికి వచ్చి చూస్తే ఇదంతా కూడా పాడుపడ్డ ఇదిగా ఉంది, ఇప్పుడంతా క్లీన్ చేసి ఉంది, ఏ కారణం చేత తెలియదు. కానీ ఏదేమైనా ఇందాక పెద్దలు అన్నట్టుగా తప్పనిసరిగా భవిష్యత్తులో ఇక్కడంటూ ఒక రూపం దాచడానికి నాకు కూడా ఏదైనా అవకాశం వస్తే నా వంతు కృషి కూడా నేను చేస్తానని పెద్దలు వరప్రసాద్ గారు, మరి అదేవిధంగా శేషయ్య గారు, మరి మిర్యాల ప్రసాద్ గారు, రవీంద్రబాబు గారు, ఇలా ఈ సేవా సదనకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకులు కూడా నేను ప్రత్యేకంగా చేతులెత్తి నమస్కారాలు చేస్తూ నాకు ఈ అవకాశం.
గుంటూరు లక్ష్మీపురం ఆనం మెడికల్ హబ్ నందు శ్రీ సంజీవని పాలిక్లినిక్ 12వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ cardiologist doctor Murali Baburao, doctor BV Sudheer చే కేక్ కటింగ్ జరిగింది. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ ఆనం సంజీవరెడ్డి మాట్లాడుతూ దాదాపు 3 దశాబ్దాలుగా ఈ రంగంలో పేరు ప్రఖ్యాతులు సాధించడానికి ప్రధానంగా డాక్టర్లు, అలాగే నా సతీమణి ఆనం బాలావాణి, ఆమె సహకారంతోనే ఆనం మెడికల్ హబ్ గా అభివృద్ధి చెందడం జరిగింది. అలాగే మా పిల్లలిద్దరూ పీజీ డాక్టర్లుగా విద్యను అభ్యసించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ప్రజలకు మాపై ఉన్న నమ్మకం, అభిమానం పటిష్టం చేస్తూ సంస్థను మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లినిక్ సిబ్బంది, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వచ్చింది.
మరి రాలేదా?
ఓన్లీ దాని వరకు వచ్చింది.
ఉంటారా?
కొంచెం నొప్పిగా మంటగా.
ఇన్ఫెక్షన్
అదే నాకు డౌట్ వచ్చే వచ్చాను.
కరెక్ట్.
అందుకని తర్వాత చూస్తారు వీటికల్లా. ఎప్పుడో ఒక 10 ఏళ్ళ క్రితం ఒకసారి యూరిన్ ఇన్ఫెక్షన్.
గలీజ్గుంటే ఎడిట్ చేసి పెట్టు.
Okay sir.
ఏంది?
Okay sir.
Vamsi గారు
నేను పెట్టమన్నావు రాత్రి దీంట్లో.
బంగారం.
కానీ స్వామి అయ్యప్ప కానీ అంతే.
నువ్వు అనుకుంటేనే నువ్వు అనుకుంటేనే బాబు.
రెడ్డి గారు రైట్.
అదే అనుకుంటుంది.
స్కూల్లో ఉన్నాయి
దేవుడి దగ్గర ఉన్నాడు చూడు, స్పూన్ ఏదో రెడీ.
ఆ పాట శిరీష, నువ్వు ఇట్రా పడుతున్నావా?
ఆనం సంజీవని మెడికల్ హబ్ ప్రారంభమైన ఇక్కడ వచ్చేసిన వారందరికీ కూడా మా శుభాకాంక్షలు. దీనిలో మన వారందరూ కూడా యాక్టివ్గా పేషెంట్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ అందరూ ఒకరు సహాయం చేస్తూ వాళ్ళ యొక్క సహాయ సహకారాలన్నీ ఎల్లప్పుడూ మాకు అందిస్తున్న వాళ్ళనే ఇది ఎటువంటి అభ్యంతరాలు ఎటువంటి చికాకులు లేకుండా నిరభ్యంతరంగా ఇప్పటి వరకు కూడా 12 సంవత్సరాలు పూర్తి చేసుకోగలిగింది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
డాక్టర్ వంశీకృష్ణ అండి, స్పైన్ సర్జన్, సంజీవి పాలిక్లినిక్ లక్ష్మీపురం వర్క్ చేస్తున్నాను. ఈ సంజీవి పాలిక్లినిక్ అనేది స్టార్ట్ చేసి కరెక్ట్గా 12 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ రోజు 12th anniversary జరుపుకుంటున్నాము. దీనికి గాను సంజీవ్ రెడ్డి గారికి, బాలవాణి గారికి మరియు అందరికీ యానం మెడికల్ హబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సంజీవ్ రెడ్డి గారికి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కేవలం మానవ సేవే మాధవ సేవ. మనం పేషెంట్స్ని ఎక్కడెక్కడికో వెళ్తున్నారు హెల్త్ విజిట్ కోసం కానీ లేకపోతే ఇతరత్ర అవసరాల కోసం కానీ అని గుంటూరులో అందులో లక్ష్మీపురంలోను ఎవ్వరూ లేనప్పుడు ఏ విధమైన, అలాగే బాలవాణి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే, అది మా గురించి మేము చెప్పుకున్నట్టే ఉంటది. మా మాహిష్మతికి ఈవిడే శివగామి.
సో ఎంతో మంది డాక్టర్స్ కి ఇక్కడ కెరీర్ స్టార్ట్ చేసినందుకు ఎంతో బెస్ట్ స్టార్టింగ్ ఇచ్చారు. ఇక్కడ కెరీర్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు ఎక్కడికో వెళ్ళారు, అది మాటలో చెప్పాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఎంతో మంది మహానుభావులకి పుట్టినిల్లు, ఎంతో మంది పేషెంట్స్ కి ఇది ఒక ఫ్యామిలీ క్లినిక్ అన్నమాట. సో ఇది ఇలాగే 100 సంవత్సరాలు జరుపుకోవాలని అయ్యప్ప ఆశీస్సులతో తరతరాలు ఇక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
సంజీవిని పాలిక్లినిక్ ఓపెన్ చేసి ఇది 12వ సంవత్సరం. 12వ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మా ఆత్మీయులు అందరి మధ్యలో చేసుకోవడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. నాకు ఇట్లా మా అందరూ కూడా కలిసి చేసుకుంటే నాకు ఎంతో కొన్నంత బలం వచ్చినట్టు కొంత సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా నేను చేసే సర్వీస్కి నాతో సహకరిస్తున్నటువంటి మా ఆవిడకి ముందు అన్నిటికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మా ఆవిడ సహకారంతో నేను ఈనాడు ఇలా చేయగలుగుతున్నా అని చెప్పేసి గర్వంగా చెప్పొచ్చు. మేము ఇది డయాగ్నోస్ సెంటర్ రన్ చేస్తూ 29 ఇయర్స్ అండి. కొత్త ఇది హాస్పిటల్గా ఈ కొత్త ప్రిన్సెస్ కట్టుకొని ఇది 12వ సంవత్సరం వార్షికోత్సవం ఉంది. అది 2023 11 మా అన్నగారు అనేటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆనం వివేకానంద రెడ్డి గారి చేతుల మీదుగా ఇది ఓపెన్ చేయడం జరిగిందండి. ఆనాటి నుంచి ఇది శుభ దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో గ్రోత్ కి మాకు ఈ క్లినిక్ బాగా సపోర్ట్ గా ఉందని చెప్పి చెప్పవచ్చు. అట్లానే దాంతోపాటు మా సర్వీస్ కూడా అంతే ఉంటుంది. అప్పుడు అంతకుముందు ఎక్కువ సర్వీస్ లేని రోజుల్లోనే మేము నందగోపాల్ రెడ్డి గారు రావడంతో అది కూడా నెక్స్ట్ ప్రయత్నంలో మా భాగం అది. అట్లా నెక్స్ట్ మేము వార్షికోత్సవం నాటికి అది కూడా రెడీ చేస్తాము. ఇట్లా అన్ని రకాల సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ టీం అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా, దాంతోపాటు మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మా స్టాఫ్, ఈ టీపీఐ అన్ని చూసుకున్నటువంటి హర్ష, ఈ రోజు 12వ వార్షికోత్సవం సందర్భంగా ఓపీ డాక్టర్స్ ఓపీ అంతా కూడా ఫ్రీ, ప్లస్ అన్ని రకాల ఇన్వెస్టిగేషన్స్ మీద 50% రాయితీ చేస్తూ మా డాక్టర్ గారు సలహాలతోటి అందరికి కూడా, అంటే మేము చేసే టెస్టులన్నీ ఒరిజినాలిటీగా ఉంటాయి, జెన్యున్ గా ఉంటాయి. అందుకని చెప్పేసి మేము 50% రాయితీతోటి మినిమం ఛార్జెస్ తీసుకొని చేయడం జరుగుతుంది. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
Guntur జిల్లా తాడికొండ మండలం లాం గ్రామంలో కోర్టు ఉత్తర్వుల ప్రకారం అక్రమ నిర్మాణాలు తొలగిస్తూ రెవెన్యూ మరియు పోలీస్ అధికారులు తెల్లవారుజామున 4:30 గంటల నుండి అక్రమ నిర్మాణాలు కూల్చివేతను చేపట్టి తాడికొండ రెవెన్యూ శాఖ పోలీసుల సహకారంతో అక్రమ నిర్మాణాలు కూల్చివేత జరిగింది. ఈ కార్యక్రమంలో తాడికొండ మండలం తహసీల్దారు, తాడికొండ సిఐ వాసుతో పాటు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీగా పోలీసుల నడుమ జరిగింది.
కొనుక్కున్నారా ఏమన్నా?
నమస్తే అండి, నా పేరు షేక్ సుబాని, తాడికొండ నియోజకవర్గ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్. నేను ఈ ఆక్రమణల గురించి 2022 మే నెలలో కలెక్టర్ వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రభుత్వ భూముల్ని వైసీపీ నాయకులు కొంతమంది ప్లాట్లుగా వేసి ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటున్నారని చెప్పేసి ఫిర్యాదు చేశాము. అది కాకుండా పట్టాలు, బోగస్ పట్టాలు వాళ్లే సంతకాలు పెట్టేసి ఎంఆర్ఓ సంతకంతో ఎంఆర్ఓ రికార్డ్స్లో లేకుండా సంతకాలు చేసి పట్టాలు ఇష్యూ చేశారు. వాటిని తీసుకొని ఈ పేద ప్రజలు మోసపోయారు. వాటి మీద దర్యాప్తు జరిపించమని కలెక్టర్ వారిని కోరాము. అప్పుడు సరిగా స్పందించినందువల్ల హైకోర్టులో అప్రోచ్ అయ్యాము. ఆ ఫిర్యాదు చేసినందుకు మా మీద దాడులు కూడా జరిపారు ఈ వైసీపీ నాయకులు. ఇలాంటి గూండాలని ఈ ప్రభుత్వంలో అయినా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ చట్ట ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేసి ఈ నష్టపోయిన పేదలందరినీ ఇది ఇచ్చే కాంపిటీషన్ ఇచ్చేటట్టుగా తెనాలి శ్రావణ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యని పేదలకు కూడా న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
హైకోర్టు వారి ఆదేశాల ప్రకారం ఈరోజు తాడికొండ మండలం లాం గ్రామంలో అక్రమ కట్టడాల కూల్చివేత కార్యక్రమం జరుగుతుంది. లాం గ్రామ పంచాయతీ వారు, రెవెన్యూ సిబ్బంది, పోలీసు వారి సహకారంతో ఈ ఆక్రమణలన్నింటినీ తొలగించడం జరిగింది.
Okay sir.
Nandigama పట్టణంలోని సత్యసాయి మందిరం నందు భగవాన్ సత్యసాయి జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో జగన్మోహన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రావు మాట్లాడుతూ భగవాన్ సత్యసాయి వారి శాంతి, ప్రేమ, సేవను ప్రపంచానికి తెలియజేస్తూ పూర్తిగా ఆచరణలో పెట్టిన మహోన్నతమైన శక్తి అని కొనియాడారు. ఆయన బోధనల ప్రభావాలతో భక్తి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో వివిధ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, పట్టణ ప్రముఖులు, స్వామివారి భక్తులు, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా సత్యసాయి సేవా సమితి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకంటే గడిచిన కొంతకాలంగా సాయిబాబా గారి జన్మదినానికి భాగంగా భాగస్థులు అంటే నన్ను కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా చేసిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, శాంతి, ప్రేమ, సేవ ప్రపంచానికి తెలియజేస్తూ పూర్తిగా ఆచరణలో పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమైనటువంటి స్థానాన్ని, ప్రముఖ స్థానాన్ని కల్పిస్తూ ప్రపంచవ్యాప్తంగా శాంతిని, ప్రేమని, సేవని చాటి చెప్పినటువంటి సాయిబాబా గారి జన్మదిన ఉత్సవ వేడుకలంటే మనందరికీ కూడా సంతోషదాయకం. మరొకసారి సందర్భంగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకునే ముందు వ్యాసరచన పోటీలో ఏ టాపిక్ ఏం రాశారు, ఇది వీళ్ళిద్దరూ కనుక మనం చెప్తే బాగుంటుందని నా ఉద్దేశం. నాకు టైం అయినా సరే నేను ఇవి మీ అందరి ముందు పిల్లలు మాట్లాడితే వినాలని ఉంది నాకు. మొదటి నుంచి కూడా కేవీఆర్ కళాశాల పూర్వ విద్యార్థులు మేము ప్రత్యక్షంగా పాల్గొనలేదు కానీ దేంట్లో, కానీ మేము ప్రతి దేన్ని వదిలేవాళ్ళం కాదు. డెఫినెట్గా ఆడియన్స్లో ఉండేవాళ్ళం ఖచ్చితంగా. చాలా మంది మిత్రులు ఇందులో నిష్ణాతులుగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి చారి.
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్ఎస్ఎస్ యూనిట్స్ మరియు Andhra Pradesh fire service department Bapatla ఆధ్వర్యంలో ఫైర్ సేఫ్టీ అను అంశం నందు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Y Venkateswarlu, station fire officer మాట్లాడుతూ బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఫైర్ సేఫ్టీ సిస్టమ్ అత్యంత అద్భుతంగా అమర్చారని, కావున ప్రతి విద్యార్థి కళాశాలలో పొందుపరిచిన అగ్నిమాపక యంత్రాల వినియోగం గురించి తెలుసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాలలో ఉన్న వివిధ అగ్నిమాపక యంత్రాలు ఏ విధంగా ఉపయోగించాలని విద్యార్థులకు ప్రత్యక్షంగా వినియోగించి చూపించారు. ఈ కార్యక్రమంలో కళాశాల dean student affair professor D Niranjan Babu, NSS officer doctor K Rajendra, Y Shruti, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మంచిది.
చూడండి ఒకసారి చూస్తున్నాం సార్.
ఇక్కడ దీనికి ఈ హ్యాండిల్ అనేది కదలకుండా ఉండడానికి సేఫ్టీ పిన్ ఉంటుంది. ఈ సేఫ్టీ పిన్ ఏంటంటే ఈ హ్యాండిల్ ఏంటంటే clock wise anti clock wise తిరుగుతూ ఉంటుంది. కదలకుండా ఉండడానికి దీన్ని పెడతారు. ఫస్ట్ ఈ సేఫ్టీ పిన్ మనం తీసేయాలి. తీసేసిన తర్వాత ఒక చేత్తో సిలిండర్ ని హ్యాండిల్ గా పట్టుకున్నాం. ఇప్పుడు సపోజ్ అక్కడ పని జరుగుతుంది, దీన్ని అక్కడికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనం సేఫ్టీ పిన్ తీసాం కదా, దీన్ని మనం క్లాక్ వైజ్ తిప్పితే బిగించినట్టు, యాంటీ క్లాక్ వైజ్ తో తిప్పాలి. అర్థమైందా? గోడ గడియారంలో ముళ్ళు ఇట్లా తిరుగుతుంది కదా, మన ట్యాప్లు ఉంటాయి, మంచి ట్యాప్లు అట్లా సేమ్ అంతే. దీన్ని ఎడ చేసి తిప్పితే దీనిలో ఉన్న లిక్విడ్ CO2 ఇక్కడ ద్రవరూపంలో వచ్చేస్తుంది. భయపడుతున్నావా? నేను ఇది పట్టుకోవాలి, నువ్వు అది పట్టుకోవాలంటే ఇక్కడ పట్టుకోవాలి నువ్వు. ఓకే.
మాచర్ల నియోజకవర్గం excise assistant commissioner enforcement officer M Ravikumar Reddy Macherla excise కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నాటుసారా పూర్తి స్థాయి నిర్మూలనకు పథక రచన చేస్తున్నామని అన్నారు. మాచర్ల నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి వెళ్లి నాటుసారా వల్ల వచ్చే నష్టాలను గురించి అవగాహన సదస్సును ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. ఇటీవల కాలంలో మాచర్ల, దుర్గి, వెల్దుర్తి మండలాలలో నాటు సారాయి తయారీకి కులయబెట్టి ఉంచిన సుమారు 3000 లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేశామని పేర్కొన్నారు. ఎవరైనా నాటు సారాయి విక్రయిస్తున్నారని మా దృష్టికి వస్తే అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఈ నాటు సారాయి నిర్మూలనలో భాగంగా సార్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము ప్రతి గ్రామంలో పూర్తిగా నిర్మూలించే దానికి పథక రచన చేసి అందులో భాగంగా సేకరించిన క్రియాశీలక సమాచారం ద్వారా ఈరోజు ఒక 5 టీంలు enforcement, Guntur enforcement, ESTF, Palnadu, Macherla station, Gurazala, Piduguralla ఈ 5 టీములను మాచర్ల, వెల్దుర్తి మండలాలలో గల నాటుసారా తయారీ కేంద్రాల మీద దాడులు అర్లీ అవర్స్ నుంచి జరిగినాయి. అందులో భాగంగా మొత్తము
7 చేసినాము. అబ్స్ట్రాక్ట్ చేసినారు కదా మీరు రాసుకున్నారు. చంద్రగుంట తాండాలో దుర్గి మండలంలో 1500 లీటర్ల వాషు, అదే పులిసిన బెల్లం ఊట. గుండ్లపాడు ఆఫ్ వెల్దుర్తి మండలంలో నాన్ డ్యూటీ పై లిక్కర్ తెలంగాణకు సంబంధించిన బీర్లు. రేగులవారం తాండాలో మాచర్ల మండలం కింగ్ఫిషర్ లేగర్ బీర్లు 8 బాటలు పట్టుకున్నారు. ఇదేదో ధర ప్రైస్ డిఫరెన్స్ వల్ల వస్తుంది. అక్కడ 150, ఇక్కడ మందు 210 ఏదో, దానివల్ల అది వీళ్ళను ఇద్దరు మనుషులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులన్నీ మొత్తం 7 కేసులు రాసి దాన్ని ఒక ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి 7 కేసులు. ఇందులో మీరు ప్రెస్ ద్వారా నేను తెలియజేయమనగా ప్రభుత్వము ప్రకటించిన నాటుసారా నిర్మూలన కార్యక్రమంలో భాగంగా మనకు మా గుంటూరు జోన్, గుంటూరు పల్నాడు జిల్లాలలో Macherla station excise prohibition and excise station పరిధిలో కొన్ని గ్రామాల్లో ఎక్కువగా నాటుసారా తయారీ చేస్తున్నారు, అమ్ముతున్నారు. దాన్ని కావాల్సిన సేకరణ అంతా చేసినాము. 3గా ABC అని 3 కేటగిరీలుగా విభజించినాము. Gravity of the crime, quantum of crime బట్టి ఏబిసిగా వివరించి దానికి తగిన ప్రణాళికలు రూపొందించి ఎక్కడికెంత సిబ్బంది అవసరము. ఎవరైతే గవర్నమెంట్ షాపులు ఉన్నప్పుడు బ్రాందీ షాపుల్లో కొనుక్కొని అమ్ముతున్నారో వాళ్ళు ఆ అలవాటు అది వాళ్ళకి. ఇప్పుడు నాటుసారా వాళ్ళు ఎట్లా ఉందో వాళ్ళు అంతే, వాళ్ళ వ్యాపకం కోసం వేరే పని చేయలేక సంపాదించుకోవాలని తెచ్చుకొని అమ్ముతా అంటారు. షాపులో 3-3 బాటలు తెచ్చుకుంటా అంటారు. నాకు తెలిసి లైసెన్సీలకైతే మొదటికే ఆర్గనైజ్డ్గా చేసి వాళ్ళు ఇస్తే ఇప్పుడు ఒక్కొక్కరు గ్రామ స్థాయిలలో అయితే 20 అప్లికేషన్ల నుంచి పట్టణ స్థాయిలో 100 అప్లికేషన్లు, ఒక్కొక్క అప్లికేషన్ 2 లక్షలు పెడితే కూడా ఒక షాపు రాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి తెలుసు షాపు విలువ. ఇప్పుడు ఆ షాపులు తొందరలో వస్తుంది. మొదటి కేసుకు 5 లక్షలు, రెండో కేసు క్యాన్సిలేషన్. ఇప్పుడు వాళ్ళు ఆర్గనైజ్డ్గా సరఫరా చేసి అక్కడ దొరికి ఆ షాప్ పోగొట్టుకొని 100 అప్లికేషన్లు వేసిన వాళ్ళకి కూడా తగలే, 2 కోట్ల రూపాయలు పోగొట్టుకొని ఈడ 65 లక్షలు కట్టి 2 ఏళ్ళ లైసెన్స్ను వాళ్ళు అంత త్యాగం చేస్తారని నేను అనుకోను. ఒకవేళ అదేదన్నా ఉంటే కూడా మా టీంలన్నీ నిఘా ఉండే మొత్తం షాపుల ముందర.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.